అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభ రాశి వారికి మే నెల ఇరవై రెండవ తేదీన ఈ రాశి వారికి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో ఈ రేపు ఈ రోజున మీకు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వృషభ రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పదములు, రోహిణి ఒకటి రెండు మూడు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే కార్యదీక్షతను కూడా వీరికి చాలా ఎక్కువగానే చెప్పుకోవాలి. ఏదైనా ఒక పని మొదలుపెట్టినా అనుకున్న ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసేంత వరకు, సాధించేంత వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం కలవారిగా ఉంటారండి. అలాగే ముక్కుసూటిగా ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటువంటి తత్వం కూడా వీరికి చెల్లుతుందని చెప్పుకోవాలి. ఇంకా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ఇంకా పరిశీలించినట్లయితే ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా చాలా గొప్ప నిపుణులని చెప్పుకోవాలి. ఇంకా చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టాలని చూస్తుంటారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరు. అయితే స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగిన విధానంగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుంది. అయితే అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో సతాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. తమ మనసు చెప్పినటువంటి మాట వింటారు. మొహమాటం ఎక్కువే. అయితే దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసేటువంటి స్వభావం కలవారి వ్యక్తులను చెప్పుకోవాలి. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను చాలా సులభంగా ప్రభావితం చేస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉన్నట్టుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. సంకల్ప సిద్ధి కూడా చాలా అద్భుతమని చెప్పుకోవాలి. వీరికి ఎన్ని ఆటంకాలు కలిగినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా కానీ ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి అనుకుంటుంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని మరి వీరికి తోచిన విధానంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలను తూచా తప్పకుండా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టరు. ఇక మధ్యవర్తి సంతకాలు, ఇతరులకు హామీలు ఉండటువంటివి ఈ రోజున మీకు కాస్త నష్టాన్ని తీసుకొచ్చే విధానంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇతరులను త్వరగా నమ్మి ఈ రోజున మోసపోయేటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా ఎవరిని కూడా నమ్మకండి. నమ్మి మీ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి.
అలాగే ఆపదలో ఉన్న కొంతమంది స్త్రీలను కూడా ఆదుకొని ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు, సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందో మనం చూస్తుంటాం కదండి. ఏంటంటే వారికి సంబంధించిన విషయాలను ఎవరితో కూడా చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ, మీకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైన విషయాల్లో కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అయితే వేరే వాళ్ళ సీక్రెట్స్ కనుక మీ దగ్గర ఎవరైనా వచ్చి చెప్తే మీ దగ్గర చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అయితే కొంతమంది వ్యక్తులు అలా కాదండి. మీ విషయాలు తెలుసుకొని మీ గురించే నలుగురికి, అంటే మీ బలహీనతల గురించి, అలాగే మీరు చేసేటువంటి పనుల గురించి ఇంకా నాలుగు జోడించి మరీ చెప్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులను జాగ్రత్తగా ఆలోచించి నమ్మండి. ఇక ముందు వెనక ఆలోచించకుండా మీరు అనుకున్నది నిజమేనని చెప్పేసి వెంటనే వారితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేసుకుంటే ముందు ముందు రోజులలో మీరు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు సుష్టంగా కనిపిస్తున్నాయి. ఇక తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురయ్యేటువంటి అవకాశాలు ఈ రోజున మీ అనారోగ్యం పట్ల కొంచెం దృష్టి సాధించకపోతే ఇంకొంచెం మీ మానసిక ఒత్తిడి కూడా పెరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగా, మానసికంగా ఆరోగ్యం చాలా ముఖ్యమని చెప్పుకోండి. ఇక ఒత్తిడి గురేటువంటి ఆలోచన కానీ పనులు కానీ ఏవి చేయకుండా ఎంతవరకు పని చేయాలి అంతవరకే పని చేయండి. అంటే ముందు మనకు ధనం కంటే కూడా మన యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఆరోగ్యంగా ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు పని రేపే పూర్తి చేయాలనేటువంటి ఆలోచన కొంచెం పక్కన పెట్టేసి నిదానంగా నెమ్మదిగా ఒత్తిడి గురి కాకుండా పనులను నెమ్మదిగా చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీ యొక్క మానసికమైనటువంటి ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఇంకా అలాగే మీ జీవితంలో ఈ రోజున చూసినట్లయితే వ్యాపార రంగంలో ప్రవేశించడం వల్ల, అంటే ఎవరైతే కొత్తగా ఇప్పుడే వ్యాపార రంగంలోకి అంటే దీని గురించి అయినా కానీ ఆలోచించి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని చెప్పి ఎవరైతే నిర్ణయించుకుంటారో అలాంటి వారికి ఈ రోజున వ్యాపార రంగంలో ప్రవేశించడం వల్ల మంచిగా భారీ లాభాలను తెచ్చిపెట్టేలాగా మీకైతే అనుకూలంగా ఉంటుందండి. దాంతో మీరు కొత్త కొత్త వ్యాపార కార్యక్రమాలు కూడా ప్రారంభించాలనేటువంటి ఆసక్తి మీలో ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది. అలాగే చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వల్ల విజయాలకు తిరిగే ఉండదని తెలుసుకోండి. ఏ విషయాన్నైనా కానీ ఒక విషయాన్ని మీరు అనుకున్నప్పుడు దాన్ని తప్పకుండా సాధించాలనేటువంటి ఆలోచన కలిగి ఉండడమే కాకుండా, ఆసక్తి చూపించడమే కాకుండా పని పట్ల కొంచెం శ్రద్ధ కనుక ఎక్కువ చూపించి కొంచెం ఎక్కువగా మీరైతే ఆ పనికి తగినట్టు శ్రమ కనుక చేసినట్లయితే మంచి విజయాలను అయితే అందుకోవచ్చు. అలాగే రాబోతున్నటువంటి కొన్ని రోజుల్లోనే మీరు ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనవంతులంటే చేతి నిండా కూడా మీ అవసరాలకు సరిపడే ధనం అయితే మీ చేతికి అందుతుంది. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో మీరు పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగాల్లో మీకు ఉన్నతమైనటువంటి స్థానానికి మీరు ఎదిగేలాగా మంచిగా ఉపయోగపడుతుంది. జీవన గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదొడుకులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగిపోతూ వస్తుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పును ఏమాత్రం చేయరండి. ఏమాత్రం కూడా మీరు తప్పును చేయడానికి అస్సలు కూడా నిజాయితీగా విడిచిపెట్టకుండా ఉంటారు. దానివల్ల మీకు దైవానుగ్రహం కూడా మీ మీద ఎక్కువగా ఉంటుంది.
ఇలా కొన్ని విషయాలు చాలా నిదానంగా ఆలోచించి రేపటి రోజున అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు ఈ రోజున మీకు తలనొప్పిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు జోలికి వెళ్ళకండి. అలాగే పట్టుదల కూడా మీకు అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ప్రయత్నాన్ని మనసు పెట్టి ఏదైనా చేస్తే అది దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. ఎదుటి వారిని కూడా మించిపోయేలాగా మీ ఆలోచనలు ఉంటాయి కాబట్టి మీ యొక్క కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారిగా పైకి కనిపించినప్పటికీ అంటే మీ కర్తవ్యాన్ని చేసేటువంటి మీ కర్తవ్యాన్ని ఎలాగైనా సరే మీరు ఆ పనిని పూర్తి చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని మీరు గట్టి గడుసుతనంగా ఉంటారు కాబట్టి ఎదుటి వ్యక్తులకి ఏంటంటే మీరు కొంచెం గంభీరంగా కనిపించినప్పటికీ కూడా మీ కర్తవ్య నిర్వహణ మిమ్మల్ని ఆ విధంగా నడిపిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు కొంతమంది శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే రాశి జాతకుల ప్రకారం చూసుకున్నట్లయితే మీరు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే ప్రదేశంలో కావచ్చు, మీ చెడు కోరుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కాబట్టి వారిని కొంచెం గుర్తించలేకపోతున్నారు మీరు. కాబట్టి వారితో మంచి స్వభావం కాబట్టి మీది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు అలా అదేవిధంగా మీలాగే నిస్వార్థంగా మంచిగా ప్రేమగా ఉంటారని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్న వారి గురించి పట్టించుకోవడం మానేశారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి కొంచెం ఈ రోజున తెలుసుకొని ముందు ముందు రోజులలో వారికి వల్ల మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు కాబట్టి మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు కాబట్టి మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారు తప్పకుండా ఈ రోజున ఏదో ఒక సమయంలో మీకు ఈరోజు ఏదో ఒక సంఘటన ద్వారా వారు ఎవరైనా తెలిసిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన అవసరం లేకపోయినా కానీ గుణపాఠం వచ్చే విధంగా వారితో ప్రేమగా అయితే ఉంటూనే వారికి ఏదో ఒక విధానంగా గుణపాఠం తీసుకొచ్చే విధానంగా మీరు మీ మాటలతో వారితో చెప్పేసేయండి. అయినా కూడా మీ పర్సనల్ విషయాలను వారితో ఎందుకంటే చెప్పడం, ఇలా చెప్పడం వల్ల మీకు లేనిపోని అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అలా చెప్తున్నప్పుడు వారితో షేర్ చేసుకున్నప్పుడు వారు ఏంటంటే వాళ్ళకు అవకాశాల వాదులుగా మారిపోతారు. మీ గురించి తెలుసుకున్నప్పుడు వారు అలాగే మీకు చేసిన పనుల గురించి తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పనుల గురించి మీ దగ్గర నేర్చుకున్నవన్నీ కూడా వారి తెలివితేటలతో చేస్తున్నట్టుగా ఏదో ఒక పని స్టార్ట్ చేస్తారు. మీకు అడ్డంకుగా ఏదో ఒక విధంగా సృష్టిస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం మీరు నష్టపోతారు. ఇంకా కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే వారు ఇదివరకు మోసం చేసేలాగా చేస్తుంది, మీకు చెడు కోరుకునే వ్యక్తులు అని తెలుస్తుంది, మీ దగ్గర ఉంటూ మీ దగ్గర నుంచి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా లాగేసుకున్నాడని తెలుస్తుంది. అయినప్పటికీ కూడా గుడ్డిగా అదే వ్యక్తులు మీరు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు మీరు చేస్తున్నారంటే జీవితంలో సర్దిద్దుకున్నటువంటి పెద్ద తప్పు చేసిన వారు మీరే అవుతారు. మీకు మీరుగా సమస్యలు క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీరు మీరుగా నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ అంశాలు తగిన జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సంఘటన జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి కూడా ఒక సంఘటన జరిగేటువంటి అవకాశాలు ఈ రోజున మీకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ దగ్గర ఎవరైతే నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారో ఆ విన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తేటతెల్లం చేసేస్తారు. ఈ విధంగా వ్యక్తి అనే ఎవరనేది మీరు తెలుసుకుంటారు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు తప్పకుండా శివారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి. నవగ్రహ ఆరాధన చేసుకోండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా మిమ్మల్ని ఏదైనా కానీ కీడు తలపెట్టాలని చూసినా కానీ, మీకు ఏదైనా చెడు తలపెట్టాలని చూసినా కానీ అటువంటి వారందరూ కూడా మీ నుండి దూరం చేస్తాడు భగవంతుడు. దూరం చేస్తాడంటే మీ జోలికి రాకుండా ఏదో ఒక విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద తోడుగా నీడగా మీ వెన్నంటే ఉండి కాపాడుతూ ఉంటాడని మన అర్థం. మరి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారి జాతక ఫలితాలు మే ఇరవై రెండవ తేదీన గురువారం నాడు ఎలా ఉంటుందనేది. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.